ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 8వ తేదీన సింహరాశి వారికి ఉద్యోగం, వ్యాపారం, మీ జీవితం ఎలా ఉంటుంది? ప్రేమ అనేది జీవితంలో మీకు ఒక అదృష్టం అనేది తెచ్చిపెడుతుంది. అది ఏ రూపంలో వస్తుందో, ఏ విధంగా వస్తుందో అని పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి వారికి ఫిబ్రవరి 8వ తేదీన ప్రేమ అనేది ఒక తలుపు తెరుస్తుంది. దాని వలన మీ జీవితం అనేది ఏ విధంగా మారుతుందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలము జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9908933760. నెంబర్ 1 స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్. భార్యాభర్తల వద్ద కలహాలు రావడం, ప్రేమించుకున్న వారు దూరం అవ్వడం, మనశ్శాంతి లేకపోవడం, శత్రుపీడ, నరఘోష, నాగదోషం, శత్రు ప్రయోగాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కార మార్గం చూపబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు ఫోన్లో చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి, మీకు పరిష్కారం అనేది వెంటనే దొరుకుతుంది. ఎలాంటి సమస్యకైనా పరిష్కారం ఈ గురూజీ చెప్పగలుగుతారు. ముఖ్యంగా ప్రేమించుకున్న వారు దూరమైనట్లయితే ఖచ్చితంగా కలిసే అవకాశాలు ఉంటాయి. ఫిబ్రవరి 8వ తేదీన మీ జీవితంలో చాలా కీలకమైన మార్పు తెస్తుంది. కాబట్టి మీ జీవితం అనేది ఈ విధంగా ఉండబోతుంది. సాధారణంగా మీరు ధైర్యంగా ఉంటారు. ఏదైనా నిర్ణయం తీసుకున్నట్లయితే ధైర్యంగా తీసుకుంటారు. కానీ కొన్ని రోజులుగా మీరు చాలా ఇబ్బందుల్లో పడ్డారు. అలాగే ఆర్థికంగా నష్టాలు చూశారు. ఏ పని చేసినా మీకు కలిసి రాకపోవడం, అసంతృప్తి అనేది ఏర్పడింది. ప్రయత్నాలకు ఫలితం మీకు అనుకున్నట్టుగా రాకపోవడం ఇలాంటివి జరిగాయి. ప్రధాన కారణం గ్రహస్థితిలో మీకు అనుకూలంగా లేకపోవడం. కాబట్టి సింహరాశి వారికి ఇక నుండి వీరికి అనుకూలంగా ఉంటుంది. గ్రహాలు కదలికల్ని బట్టి మీ రాశి వారికి ఏ విధంగా ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మీ పరిస్థితి పూర్తిగా మారబోతుంది. మీ జీవితం అనేది మీ చేతుల్లో ఉంటుంది. అలాంటి అదృష్టం మరెవ్వరికీ ఉండదు. సింహరాశి వ్యక్తులు చాలా అదృష్టవంతులు. ఆర్థికంగా ఎంతో ఎదుగుతారు. సూర్యుడు, గురువు మీకు అనుకూలంగా ఉండడంతో, ముఖ్యంగా సూర్యుడు మీకు అధిపతిగా ఉండడం వలన మీ జీవితంలో కూడా సూర్యకాంతిలా వెలుగు వస్తుంది. ఎందుకంటే వారు మీకు అనుకూలంగా ఉండడంతో మీరు ఏది చేసినా కలిసి వస్తుంది. అలాగే సమాజంలో పేరు, హోదా, గౌరవం అనేవి పొందుతారు. గతంలో మీరు చేసే పనులలో ఆగిపోవడం లేదా ఆలస్యం అవ్వడం జరిగాయి. అదేవిధంగా కొన్ని సందేహాలు కూడా మీకు ఏర్పడ్డాయి. అవన్నీ ఇప్పుడు పూర్తి అయ్యే అవకాశాలు వస్తాయి. ఎలాంటి సందేహం లేకుండా మీ పని మీకు సాఫీగా సాగిపోతుంది. ఈరోజు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా అది స్పష్టంగా ఉంటుంది. ఏ పని చేసినా క్లారిటీగా ఉండడం వలన మీ జీవితం అనేది ఎంతో అదృష్టంగా ఉంటుంది. మీ జీవితంలో ఒక కొత్త దశగా మారుతుంది. కాబట్టి సింహరాశి వారు వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా, ఎలాంటి చిన్న వృత్తుల్లో ఉన్నవారైనా మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. మీరు శ్రద్ధ పెట్టడం వలన మరింత ఎక్కువ వ్యాపారం అనేది విస్తరిస్తుంది. కాబట్టి వ్యాపారంలో ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి ఎంతో ఆనందంగా ఉంటారు. కానీ మీకు మానసిక ఒత్తిడి కూడా పెరుగుతుంది. శరీరం ఒత్తిడిగా ఉండడం వలన కాస్త అలసట అనేది పెరుగుతుంది. కానీ ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. దానిలో సంతోషం మీకు కనిపిస్తుంది. ఇక ఉద్యోగం చేసేవారికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వాటన్నిటికీ ఈరోజు మీ సమాధానంతో మొత్తం తొలగిపోతాయి. గురుగ్రహం వలన మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ముఖ్యంగా మీరు ఏ పని మొదలుపెట్టినా ఈ రోజు నుండి ప్రారంభించండి. ఖచ్చితంగా అది విజయవంతంగా పూర్తి అవుతుంది. ఇది ధర్మం, న్యాయం, అదృష్టానికి సంకేతం. కాబట్టి సింహరాశి వ్యక్తులు చాలా నిజాయితీగా ఉంటారు. వారు ఏది చేసినా కలిసి వచ్చేలా చూస్తారు. నష్టం కలగకుండా ప్రయత్నిస్తారు. గతంలో ఎన్నో నష్టాలు చూశారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ అలాంటి పరిస్థితి రాకుండా ముందడుగు వేస్తారు. ఈ కాలంలో సింహరాశి వారికి తమ మాటకు విలువ పెరుగుతుంది. వరకు ఎవరూ పట్టించుకోని విషయంలో ఇక నుండి ఈ సింహరాశి వ్యక్తులను చాలా పట్టించుకుంటారు. ఎందుకంటే ఆర్థికంగా ఎంతో ఎదుగుతారు. వీరు న్యాయంగా వెళ్తారు కాబట్టి వీరికి పలుకుబడి ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు అందరి దృష్టి సింహరాశి వ్యక్తులపై ఉంటుంది. కుటుంబంలో సంతోషంగా ఉంటారు. ఏదైనా చిన్న సమస్య వచ్చినా వాటిని తొలగించే అవకాశాలు వీరు తెస్తారు. అదేవిధంగా ఆర్థికంగా ఇబ్బందులన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు. విద్యార్థులకు గురుబలం పెరగడం వలన వీరు ఏదైనా సాధించగలుగుతారు. అలాంటి శ్రమిస్తారు, కష్టపడతారు, చదువుతారు. కుటుంబంలో, కార్యాలయంలో, ఉద్యోగంలో మరియు వ్యాపారంలో, సమాజంలో మంచి పేరు, పలుకుబడి, హోదా అనేవి వస్తాయి. శుక్రగ్రహం వలన మీ జీవితంలో సౌకర్యాలు అనేవి పెరుగుతాయి. అలాగే ఏదైనా కొనుగోలు చేయాలని చూస్తారు. స్థలాలు కొనుగోలు చేయాలని ఆలోచిస్తారు. అలాగే మీపై చాలా నమ్మకం పెరుగుతుంది. కాబట్టి ఇతరులు సింహరాశి వ్యక్తులపైన చాలా ఆధారపడి ఉంటారు. మీకు ఖచ్చితంగా ఏదైనా ఆఫర్ కలుగుతుంది. కాబట్టి దాని వలన ఎంతో సంతోషంగా ఉంటారు. ఇక ప్రేమ విషయానికి వచ్చినట్లయితే ప్రేమ జీవితం వీరికి ఆనందంగా ఉంటుంది.
ఎలాంటి మోసాలు లేకుండా సింహరాశి వ్యక్తులు ప్రేమించిన వారు చాలా ఆనందంగా ఉంటారు. అలాగే కొన్ని విషయాలలో కఠినంగా ఉంటారు. ప్రేమలో ఉన్న వారికి భవిష్యత్తు ప్రణాళికల కోసం చర్చిస్తారు. అలాగే మీ పార్ట్నర్ మిమ్మల్ని పూర్తిగా నమ్మి మీ వెంటే నడుస్తుంది. అలాగే మీ దారిలో నడవడం వలన మీ పార్ట్నర్ కూడా మీలాగే నడుచుకుంటారు. సింహరాశి వ్యక్తులు చాలా ఏదైనా విషయంలో నిజాయితీగా ఉంటారు. కాబట్టి వారు కూడా నిజాయితీగా ఉండాలని కోరుకుంటారు. వీరి ప్రేమ బయటకు కనిపించకపోయినా లోన చాలా ప్రేమ ఉంటుంది. గంభీరంగా కనిపిస్తారు. అయిన విషయాలలో జాగ్రత్తగా వ్యవహరిస్తే మీ పని అనేది సక్సెస్ అవుతుంది. ఈ కాలం మీ ఆర్థిక స్థితి స్థిరంగా మారుస్తుంది. ముఖ్యంగా మీ పార్ట్నర్ వల్ల మీకు ఆర్థికంగా కొన్ని లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త అవకాశాలు రావడం వలన మీ జీవితం ఎంతో మారుతుంది. మీ పార్ట్నర్తో మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. కాబట్టి మీ పార్ట్నర్ని ఎలాంటి ఇబ్బందులను పెట్టకుండా, మానసిక ఒత్తిడి లేకుండా చూసుకోవాలి. సింహరాశి వారికి ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికంగా చిన్న వృత్తుల్లో ఉన్నవారికి ఏ పని అయినా వీరికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేవారు ఈ రోజు నుండి ప్రారంభించండి. ఖచ్చితంగా మీ జీవితంలో ఎంతో మార్పు అనేది వస్తుంది. గతంలో ఆర్థికంగా ఎన్నో నష్టాలు చూశారు. కానీ ఇప్పుడు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. మీరు ఏది చేసినా, ఎలాంటి ప్రయత్నం చేసినా ఖచ్చితంగా సక్సెస్ అనేది కనిపిస్తుంది. కాబట్టి సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు ముందుకు వెళ్ళండి. ప్రేమలో ఈ రోజు నుండి చాలా ఆనందంగా ఉంటారు. ఏది అనుకున్నా అది ఖచ్చితంగా జరుగుతుంది.